దేవుడు ఇస్తానన్న దేశం ఇజ్రాయెల్ దేశం ఎటువంటిదో తెలుసా ప్రియులారా? నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టాను. దేవుడు మంచి అన్నా అంటే అది మంచే. అది నీటి వాగులు లోయలలో నుండి కొండలలో నుండి పారు ఊటలను అగాధ జలములు గల దేశము. హల్లెలూయా, ప్రైజ్ the lord. అక్కడ ఎక్కువగా జలపాతాలు ఉంటాయి అన్నమాట ప్రియులారా. ఇక్కడ మామూలుగా భూమి మీద తవ్వితేనే మంచి నీళ్లు పడవు, నీళ్లు రావు. అక్కడ కొండల్లో నుంచి నీళ్ళు వస్తాయి ప్రియులారా ఇజ్రాయెల్ దేశంలో. దేవునికి స్తోత్రం. తర్వాత అక్కడ పంటలు ఏం పండుతాయంటే ప్రియులారా, గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశము, ఒలివ నూనె తేనెయు గల దేశము. హల్లెలూయా, ప్రైజ్ the lord. అక్కడ వరి లేదు, షుగరు లేదు, బీపీ లేదు, రెండూ లేవు. దేవునికి స్తోత్రం. చూసారండి, దేవుడు ఎంత శ్రేష్టమైన దేశం దేవుడు వాళ్ళకి ఇచ్చారు. కరువు అనకుండా నీవు ఆహారము తినే దేశం అంట ప్రియులారా. అందులో నీకు ఏ లోపము ఉండదు.
అది ఇనుపరాళ్ళు గల దేశం.
అది ఇనుప రాళ్ళు గల దేశము, దాని కొండలలో నీవు రాగి త్రవ్వి తీయవచ్చును.
దాని కొండలలో రాగి నీవు
దేవునికి స్తోత్రం. ఏ లోపం లేదంటండి. తక్కిన దేశాల్లో అన్ని లోపాలే, ఒకటి ఉంటే ఒకటి ఉండదు, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. కానీ ఆ దేశంలో ఏ లోపము లేని దేశం అది ప్రియులారా, ఇజ్రాయెల్ దేశం. దేవుడు ఇస్తానన్న దేశం అది. అదంట ప్రపంచ దేశాలన్నిటికంటే కూడా గుండెకాయ లాంటిదంట, అది గుండె లాంటిది. వారు ఐగుప్తు దేశంలో నుండి రప్పించు వారి కొరకు నేను విచారించినదియు, పాలు తేనెలు ప్రవహించినదియు, సకల దేశములకు ఆభరణమైనదియు. చూశారండి, సకల దేశములకు ఆభరణమైనదనియు ఆ దేశంలోనికి తోడుకొని ప్రోధులని చెప్పిన కాలములని నేను ప్రమాణము చేసి తిని అంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. సకల దేశములకు హారం లాంటిదనమాట. మనం మెడలో హారం వేసుకుంటామే, హారాలు వేసుకున్నారా మీరు? హారాలు ఉన్నాయా మీకు?
హారాలండి, హారం, హారం ఇంటి దగ్గర దాసుకొచ్చారా? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇంటికి వెళ్ళాక వేసుకోండి హారం. అటువంటి హారం మనుషులు ఏ విధంగా అయితే హారం వేసుకుంటారో ప్రపంచ దేశాలన్నిటికీ కూడా అది హారమైన దేశం అనమాట, కేంద్రం అనమాట. అది సెంటర్లో ఉంది ఆ దేశం. అటువంటి మహాదేశాన్ని దేవుడు వాళ్ళకి వాక్కు ప్రకారంగా ఇచ్చారు. మరి దీన్ని నమ్ముతున్నారా మీరు? మీరు దీన్ని నమ్ముతున్నారా? అబ్రాహాము ఇచ్చిన దేశము, దేవుడు అబ్రాహాముకి ఇచ్చిన దేశము శ్రేష్టమైనది, ఉన్నతమైనది అని దేవుడు చెప్పిన వాక్యం బట్టి నమ్ముతున్నారా? నమ్ముతున్నా చేతులు పైకెత్తండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే పరలోక దేశం గురించి మనకు ఇస్తారన్న దేశము నమ్మాలి ప్రియులారా. అందరూ కూడా నమ్ముతారా? ఇది లేకట్లా, ఇందాక లేచింది భూలోకం కదా. నమ్ముతారా? చూడండి, పరలోక దేశంలో దానిలో ఏ దేవాలయము నాకు కనబడలేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రె పిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ భూలోకములో అయితే ఓహో ఇంటి పక్కనే ఆలయాలు, అక్కడ ఆలయాలు, ఇంకోటి పెడతాడు, ఇటు పెడతాడు, అటు పెడతాడు, ఓహో జనాలు పరిగెత్తారు, ఇక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్తారు, మీటింగ్లకి వెళ్తారు, అందరూ వీళ్ళే, ఇంకోళ్ళు ఎవరు లేదు. మీటింగ్లకి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్తారు, ఆ చర్చికి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇంకో చోటికి వెళ్తారు. అందరూ వీళ్ళేనండి, కొత్త రకమేం కాదు, వీళ్ళే. అక్కడ ఎత్తుక్కోటకి ఏ ఆలయం ఉండదు. అక్కడ ఎత్తుక్కోటకి ఏ ఆలయం లేదు. యేసు ప్రభువే దానికి దేవాలయము. హల్లెలూయా, ప్రైజ్ the lord. అది దేవుడే దానికి వెలుగు, దీపము. ఆ పట్టణములో ప్రకాశించుటకైనను సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశిస్తున్నది. గొర్రె పిల్లయే దానికి దీపము. మనకు సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు, నక్షత్రాలు ఉన్నాయి. అక్కడ సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, నక్షత్రాలు లేవు, ఏమీ లేవు. దేవుని మహిమే. దానికి దీపం ఏది?
దీపం యేసు ప్రభు వారే ఆయనకు దీపం దానికి. మరి ఇక్కడ మనం తలుపులన్నీ బిగించి తాళాలు వేసుకున్నా మరి ఎవడో ఒకడు దొంగ వస్తాడు, తీసుకుపోతాడు, అది పగలగొట్టి. అవునా కాదు చెప్పండి? అవునా? మనం ఎన్ని తాళాలు వేసినా, ఇనప తాళాలు వేసినా, ఇనప బద్ది వేసినా, తాళాలు వేసినా ఎవడో ఒకటి మనం లేకపోతే దొంగలు వస్తారు, అయిపోతారు. అక్కడ ఏంటో చూడండి, అక్కడ రాత్రి లేనందున ఇక్కడ రాత్రి ఉంది, అక్కడ రాత్రి లేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటి వేళ ఏ మాత్రమును వేయబడవు. హల్లెలూయా, ప్రైజ్ the lord. బా చూశారండి, అంత బ్రహ్మాండమైన దేశం పరలోక దేశం. దానికి మనం చేరాలంటే దేవుణ్ణి అంటిపెట్టుకుండాల్సిందే. ఈ లోకంలోనూ మనకి శ్రేష్టమైన జీవితం వస్తుంది, ఆయన రాజ్యంలోనూ శ్రేష్టమైన జీవితం మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థించుకుందాం. ప్రభా, మీ పాదాల వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభా. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభా. కూడుకొని వచ్చిన బిడ్డలందరూ మీ పాదాలు పెట్టినాం ప్రభా. వారికి ప్రభా అయ్యా తండ్రి మీ కృపను దయచేసి ప్రభా, అయ్యా తండ్రి మీ మాట ప్రకారం జీవించే భాగ్యం వారికి దయచేయమని యొక్క ప్రార్థన అంతయు నజరేయుడైన ప్రభు దివ్యనామమున బతిలాడుకుని అడుగుతున్నాం తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామానికి చెందినగా. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord.